షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. Bhoochakra Gadda అంటే తెలియని వారు చాలామంది ఉంటారు. ఇది ఒక అరుదైన దుంప. కొండల మధ్య దొరికే ఈ దుంపకు విపరీతమైన డిమాండ్ ఉంది. పెద్ద పరిమాణంలో ఉండే ఈ దుంప భూమిలో పది నుంచి పదిహేను మీటర్ల లోతులో పెరుగుతుంది. ఈ దుంప బెరడు లేత వర్ణంలో ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఎత్తైన కొండల్లో భూమి లోపల నుంచి సేకరించింది కాబట్టి ఎలాంటి రసాయనాలు వాడరు. Bhoochakra Gadda ఆకు, పువ్వు, కాండం తీపి రుచిని కలిగి ఉంటాయి. ఆయుర్వేదంలో ఔషధంగా కూడా ఉపయోగిస్తారు. దీన్ని తీసుకోవడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గి రక్తం శుద్ధి అవుతుంది. రాముడు వనవాసంలో ఉన్నప్పుడు భూచక్రగడ్డను తిన్నాడని కూడా చెబుతూ ఉంటారు. అయితే ఈ Bhoochakra Gadda తినడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. Bhoochakra Gadda మూలం భారతదేశం అయినప్పటికీ ఈ మొక్క పాకిస్తాన్, సౌదీ అరేబియా, ఆఫ్రికన్ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. కర్ణాటకలోని పశ్చిమ కనుమలతో సహా కేరళ, మహారాష్ట్రలోని కొండల్లో స్క్రబ్ అడవుల్లో పెరుగుతుంది. అప్పుడప్పుడు తెలంగాణ, ఏపీ, నల్లమల్ల అడవుల్లో కూడా దొరుకుతూ ఉంటుంది. మహాకుంభమేళాలో ఈ భూచక్ర దుంపను రామఖండ, రామఫల పేర్లతో కూడా అమ్ముతారు. పూర్వం ఋషులు, మనులు కందమూల ఆహారాన్ని తినేవారు. అటువంటి దుంపల్లో ఈ భూచక్ర గడ్డ కూడా ఒకటి. ఎనభైవ దశకం వరకు భూచక్ర దుంపలను తమిళనాడు, ఏపీ నుంచి తీసుకొచ్చి పండుగలు, జాతర సమయంలో ఉపయోగించేవారు. ఈ దుంపకు ఆయుర్వేదంలో ఎంతో ముఖ్యమైంది. ఎన్నో ఔషధ గుణాలు కూడా కలిగి ఉంది. ఈ Bhoochakra Gadda ఆకు, పువ్వు, కాండం ఆయుర్వేదంలో ఔషధంగా ఉపయోగిస్తారు. దీన్ని తీసుకోవడం వల్ల శరీర ఉష్ణోగ్రత తగ్గి రక్తం శుద్ధి అవుతుంది. ఈ దుంపలోని కాల్షియం, ఐరన్, విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. ఇది కాకుండా రోగనిరోధక శక్తి కూడా పెంచుతుంది. జలుబు, దగ్గు సందర్భాల్లో కూడా తీసుకోవచ్చు. బరువు తగ్గడంలో Bhoochakra Gadda సహాయపడుతుంది. ఈ దుంపల్లో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. దీన్ని తీసుకోవడం వల్ల చాలాసేపు పొట్ట నిండుగా ఉంటుంది. ఆకలిని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఫైబర్ జీవక్రియను వేగవంతం చేస్తుంది. కొవ్వును సులభంగా జీర్ణం చేస్తుంది. త్వరగా బరువును తగ్గిస్తుంది. అందుకే ఇది తీసుకోవడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. రోగ నిరోధక శక్తి కూడా పెంచుతుంది Bhoochakra Gadda. విటమిన్ సి కూడా ఉంటుంది. అదనపు ప్రయోజనాలు కలిగి ఉంటాయి. ఇక ఖనిజాలతో రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడానికి కూడా ఇది తింటే మంచిది. ఈ గడ్డ తినడం వల్ల శరీరంలో ఐరన్ లోపం కూడా తగ్గిపోతుంది. హిమోగ్లోబిన్ పెంచుతుంది. డైటరీ ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల ఆరోగ్యానికి, జీర్ణ వ్యవస్థకు సహాయపడుతుంది. పేగు కదలికలను కూడా మెరుగుపరుస్తుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గించడంలో కూడా సహకరిస్తుంది. తక్కువ కొలెస్ట్రాల్, సంతృప్త కొవ్వులతో గుండెకు మంచి చేస్తుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ దుంపలో యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఫ్రీ రాడికల్ ప్రేరిత నష్టం నుంచి చర్మాన్ని కూడా రక్షిస్తుంది. కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది. చర్మం ఆరోగ్యకరమైన యవ్వన రూపాన్ని నిర్వహించడంలో కూడా ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఈ దుంపలో విటమిన్ సి ఉంటుంది. ఇక భూచక్ర చెట్టు, కాండం, ఆకు, పువ్వు, పండ్లను ఆయుర్వేద సిద్ధ సాంప్రదాయ చికిత్సలో కూడా వినియోగిస్తారు. Bhoochakra Gadda దినుసు చెట్టు పెరగడానికి పది నుంచి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. భూమిపై ఉన్న ఈ దుంపను తొలగించాలంటే చెట్టుని నరకాల్సి ఉంటుంది. అందుకే ఇది కాస్త ఖరీదైనదే.